నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
భీమడోలులో ఘనంగా Atal Bihari Vajpayee jayanthi vedukalu. భారతదేశాన్ని బలోపేతం చేయటాన్ని, అభివృద్ధి చేయటాన్ని అటల్ బిహారీ వాజ్పేయి తన జీవితాన్ని అంకితం చేశారని పార్టీ ఏలూరు జిల్లా దళిత మోర్చా అధ్యక్షులు మత్తి శ్రీనివాస్ శాస్త్రి అన్నారు. బుధవారం భీమడోలు బీజేపీ పార్టీ కార్యాలయంలో పార్టీ మండల అధ్యక్షులు ప్రవీణ్ పటేల్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో తొలుత వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశ అభివృద్ధికి వాజ్పేయి చేసిన సేవ మనందరికీ స్ఫూర్తిదాయకమని, ఆయన చేసిన అభివృద్ధి పనులను లక్షలాది మంది భారతీయులు జీవితాలను ప్రభావితం చేయనున్నారని చేశాయన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ కోకన్వీనర్ వెజ్జు ధర్మరాజు, మత్తి శ్రీనివాస్ శాస్త్రి, వి మూర్తి, కల్లా రాంబాబు, చీమల చిన్నారావు, వర్ధినేడు కపిరాజు, పాకిన సత్యనారాయణ, సుశీల తదితరులు పాల్గొన్నారు.
ఒకరోజు యూనిఫామ్
భారతీయ జనతా పార్టీ సంస్థాపక్ మాననీయ Atal Bihari Vajpayee గారు హండ్రెడ్ జయంతి సందర్భంగా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు రాష్ట్ర జాతీయ పార్టీ పిలుపు మీద మన అందరూ బూత్ లెవెల్ నుంచి మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు కార్యక్రమం సూపర్ పరిపాలన, ఆయన వచ్చిన తర్వాత సూపర్ పరిపాలన డే ఇరవై ఐదో తారీఖు ఘోషించేశారు. ఎలాగా ఇవాళ ఆయన జయంతి సందర్భంగా చేసుకోవాలని పార్టీ ఆదేశం భీమడోలులో చేసాం.
Atal Bihari Vajpayee గారి వందవ జయంతి సందర్భంగా మహనీయునికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన నేషనల్ హైవే, ఆయన చేసిన పనులు నేషనల్ హైవేలు ఇవాళ అంత శుభ్రంగా హైవేలు నడవడానికి కారణం వాజ్పేయి గారు. అలాగే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరికీ ఈ పథకాలు రచించింది కూడా ఆయనే.
మాజీ ప్రధాని శ్రీ వాజ్పేయి గారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది పార్టీ పిలుపు మేరకు. వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున జన్మించారు. అలాగే ఆగస్టు ఆరు రెండు వేల పద్దెనిమిదిన ఆయన కాలం చేయడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీకి మూల స్తంభంగా ఉండి ఆ సిద్ధాంతాలని యావత్తు దేశం మొత్తాన్ని పార్టీలతో సంబంధం లేకుండా అన్ని రాష్ట్రాల్లోనూ తన యొక్క పథకాలను అందజేయాలనే కృషి చేసిన వాటిలో వాజ్పేయి గారు ఒకరు. ఎందుకంటే స్వర్ణ చతుర్భుజి కానీ, అలాగే ఈరోజు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నటువంటి మన మహిళలకు ఇచ్చేటువంటి డ్వాక్రా గ్రూపులకు వ్యవస్థాపకుడికి ఆది పురుషుడు ఈయన అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఈయన ఉండంగానే దేశంలో యొక్క అన్ని రకాల వర్గాలకి అన్ని రకాల పథకాలు అందే విధంగా అనేక చర్యలు తీసుకున్నాడు. ఈయన రాజకీయ నాయకులకి అందరికీ అతీతులుగా ఉండి నిలబడి ఆ రాష్ట్రానికి ఏమేం కావాలో అవన్నీ కూడా నిష్పక్షపాతంగా చేసినటువంటి ఏకైక వ్యక్తి ఆదర్శప్రాయుడు వాజ్పేయి గారి జయంతి జరుపుకుంటున్నాం ఈరోజు. ఈరోజు ఈ కార్యక్రమంకి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా వారిని తలుచుకుంటూ వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ సెంటర్లో వచ్చాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.